వనవాసి మూడో అధ్యాయం. ఏమైనప్పటికీ ఇక్కడ ఈ జీవితంతో నేను సరిపెట్టుకోలేకుండా ఉన్నాను. బెంగాల్ దేశం నుంచి కొత్తగా వచ్చాను. చాలా కాలం కలకత్తాలో గడిపినవాణ్ణి. ఈ అరణ్య ప్రాంతంలో ఈ జనవిహీనత గుండెలపై ఏదో పెద్ద రాయంత బరువెత్తినట్లుంది. ఒక్కో రోజు సాయంకాలం షికారుకు బయలుదేరి చాలా దూరం వరకు వెళ్ళేవాణ్ణి. కచేరీ దగ్గర మనుషుల మాటలు ఇంకా వినవస్తూ ఉండేవి. ఇంకా 2-3 గజాల దూరం ముందుకెడితే అడవి తోపులకు రెల్లుదుబ్బులకు కచేరీ ఇళ్ళు చాటుపడిపోతాయి. అప్పుడు ఇంకా ఈ సమస్త పృథ్వీలోనూ ఏకాకినైపోయాననిపిస్తుంది. ఆ పైన ఎంత దూరం వెళ్ళినా వెడల్పైన మైదానానికి రెండు పక్కల అరణ్యశ్రేణి సాగిపోతూనే ఉంటుంది. ఎక్కడ చూచినా అడవులు తోపులే. అంతటా గజారి చెట్లు, తుమ్మ చెట్లు, ముళ్ళ వెదురు పొదలు, పేక పొదలే. చెట్లు దుబ్బుల తలలపైన నీరెండ వ్యాపిస్తుంది. సంధ్యమారుతంలో వనపుష్పాలు, తృణగుల్మాదుల పరిమళం వ్యాపిస్తుంది. తోపు తోపులోనూ పక్షుల కాకలి ధ్వనులు వినవస్తూ ఉంటాయి. వాటిలో రామచిలుకలుంటాయి. సుదూర విస్తృత తృణావృత ప్రాంతాలు, శ్యామల వన ప్రాంతాల మనోహర సమ్మేళనం. ఇవి చూస్తూ ఉన్నప్పుడు మధ్య మధ్య మనసుకు దోచేది, ఇక్కడ చూస్తున్న ప్రకృతి, ఈ స్వరూపం మరెక్కడా చూడలేదని. చూపు ఎంత దూరం ప్రసరిస్తుందో అదంతా నాదే. ఇక్కడ నేనొక్కడనే మానవమాత్రుణ్ణి. ఇక్కడ జనవిహీనతను భంగపరచడానికి ఎవ్వరూ రారు. విశాల నభోమండలం క్రింద ఈ నిస్తబ్ద సంధ్యా సమయంలో దూరాన దిగంతరేఖ వరకు మనస్సును, ఊహాకల్పనను వ్యాపింపజేయగలను అని తోచేది. కచేరీకి సుమారు క్రోస్ దూరంలో పల్ల ప్రాంతం ఒకటి ఉంది. అక్కడొక చిన్న సెలయేరు జరజర ప్రవహిస్తూ ఉంటుంది. అందులో తెల్ల కలువలున్నాయి. కలకత్తా తోటల్లో వీటిని స్పైడర్ లిల్లీ అంటారు. అయితే అడవి లిల్లీ పువ్వులు ఎన్నడూ చూడలేదు. బొమ్మరాళ్ల గుట్టల మీదుగా ప్రవహించే ఇటువంటి గుప్త ఝరిలో నీటి అంచుల్లో పరిపూర్ణంగా వికసించిన లిల్లీ పువ్వుల తోట ఇంత అందంగా ఉండగలదని కానీ, మందమారుతంలో దీని పరిమళం ఇంత మృదుమధురంగా ఉంటుందని కానీ తెలీదు. అక్కడికి వెళ్ళి మౌనంగా కూర్చుని ఆ నిర్జన ప్రాంతంలో ఆ ఆకాశం, ఆ సంధ్యలు, ఆ లిల్లీ తోటల అందాన్ని చూస్తూ ఎన్నిసార్లు ఎంతెంతసేపు గడిపానో లెక్కలేదు.
అప్పుడప్పుడు గుర్రం మీద తిరిగేవాణ్ణి. మొదట మొదట గుర్రపు స్వారీ అంత బాగా తెలిసేది కాదు. క్రమంగా నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత జీవితంలో దీన్ని మించిన ఆనందం మరొకటి లేదనిపించింది. ఇటువంటి ఆకాశం క్రింద దిగంత పరివ్యాప్తమైన నిర్జనారణ్యంలో స్వేచ్ఛగా గుర్రాన్ని కళ్ళెం విడిచి ఎవరు సంచరించలేదో వారికి అది ఎటువంటి ఆనందమో తెలియజెప్పడం సాధ్యం కాదు. కచేరీకి 10-15 మైళ్ళ దూరం వరకు సర్వే పని జరుగుతోంది. ఈ రోజుల్లో ఉదయమే ఒక కప్పు టీ త్రాగి గుర్రానికి జీను వేసి ఎక్కేవాణ్ణి. ఒక్కొక్క రోజు సాయంకాలానికి తిరిగి వచ్చేవాణ్ణి. ఒక్కొక్కప్పుడు తిరిగి వచ్చే దారిలో అడవిలోనే నక్షత్రాలు కనపడేవి. బృహస్పతి గ్రహం కణకణలాడుతూ కనబడేది. వెన్నెల రాత్రిలో వనపుష్ప పరిమళం వెన్నెలతో కలిసి వ్యాపించేది. నక్కలు రాత్రిజాము ప్రకటించేవి. అడవిలో ఇలకోళ్ళు ఏక కంఠంతో గీబెట్టేవి. ఏ పని కోసం నేను ఇక్కడికి వచ్చానో ఆ పని నెరవేర్చడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నాను. ఇన్ని వేల ఎకరాల నేల అంతా ఒక్కసారి బందోబస్తు చేయడం సామాన్యమైన విషయం కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మరొక విషయం తెలిసింది. ఈ ప్రాంతం అంతా 30 ఏళ్ల క్రిందట ఒకసారి నదిలో మునిగిపోయింది. మళ్ళీ బయటపడి 20 ఏళ్లయింది. తాతల ముత్తాతలకు చెందిన భూములు నది వరదల్లో మునిగిపోయినప్పుడు అక్కడి నుంచి లేచిపోయి ఎవరైతే వేరు నివాసం ఏర్పరచుకున్నారో ఆ పూర్వ ప్రజలకు తిరిగి ఈ భూములనివ్వడం జమీందారులకు ఇష్టం లేదు. శిస్తెక్కువ రాబట్టొచ్చుననే లోభం, కొత్త వాళ్లకు భూములు అమర్చాలని జమీందారు కోరిక. అందువల్ల ఇళ్ళు లేనివారు, ఆశ్రయహీనులు, అతి దరిద్రులు అయిన పాత కౌలుదారులను వారి హక్కులు వారికి దక్కకుండా వంచించడం జరిగింది. ఎంత ఏడ్చి మొత్తుకున్నా వారికి మళ్ళీ భూములు లభించనే లేదు. నా వద్దకు కూడా అనేక మంది వచ్చారు. వారి అవస్థ చూస్తే ఎంతో వ్యధ కలిగింది. కానీ జమీందారు హుకుం, పాత వాళ్ళెవరికీ భూమి ఇవ్వడానికి లేదు. ఎందువలనంటే ఒక్కసారి వాళ్ళు భూమిలో చేరారంటే చట్ట ప్రకారం పాత హక్కు స్థాపించుకోగలరు. జమీందారులకు లాఠీ బలం ఎక్కువ. పాపం పాత రైతులు భూమి లేక ఇళ్ళు లేక కూలీనాలీ చేసుకుంటూ దేశాలు పట్టిపోయారు. కొందరు పొలం పనులే చేసుకుంటున్నారు. వాళ్ళ కొడుకులు కూతుళ్ళు పనివాళ్ళు నిస్సహాయులు. ప్రబలుడైన జమీందారు ముందు వాళ్ళు ప్రవాహంలో గడ్డిపోచల్లాగా కొట్టుకొని పోవాల్సిందే.
ఇటువైపు కొత్తగా రైతులను ఎక్కడి నుంచి పోగు చేసుకుని తీసుకుని రావటం? ముంగేర్, పూర్నియా, భాగల్పూర్, చాప్రాన్ మొదలైన దగ్గర జిల్లాల నుంచి ఎవరైనా వచ్చినా కూడా ధర విని వెనక్కు మళ్ళీ వెళ్ళిపోతున్నారు. ఎవరో నలుగురు కొద్ది కొద్దిగా భూములు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా మెల్లమెల్లగా పని సాగిస్తూ ఉంటే ఈ పని ఇంకో 20-25 సంవత్సరాలు పట్టచ్చు. మాదే ఇంకో చిన్న కచేరీ కూడా ఉంది. అది గాఢారణ్యం మధ్యలో ఉంది. ఇక్కడికి 19 మైళ్ళు దూరం. ఆ ప్రాంతం పేరు లవటూలియా. ఇక్కడ ఎటువంటి అడవి ఉందో అక్కడ కూడా అటువంటి అడవే. అక్కడ కచేరీ ఉంచడంలో ఒక్కటే ఉద్దేశం, ఆ అడవిలో ప్రతి సంవత్సరం ఆవులు గేదెలు మేపుకున్నందుకు పన్ను కట్టడానికి. ఇదిగాక అక్కడ ఒక 100 ఎకరాల్లో అడవి రేగి చెట్లు దట్టంగా పెరిగిపోయినాయి. లక్క పొరుగులు పెంచడానికి కొందరు ఈ అడవి కౌలుకు తీసుకున్నారు. వీళ్ళందరి దగ్గర పన్నులు వసూలు చేయడం కోసం అక్కడ నెలకు 10 రూపాయల జీతం మీద ఒక పట్వారీ ఉంటాడు. అతనికి ఒక చిన్న కచేరీ ఏర్పాటైంది.
ఈ ఎపిసోడ్లో చివరిగా ప్రముఖ పర్యావరణవేత్త డాక్టర్ శివరామకృష్ణ గారు గిరిజనుల భూముల సమస్యలపై ఒక హిస్టారికల్ పర్స్పెక్టివ్ మనకిస్తారు.
ముఖ్యంగా మన సంప్రదాయం అంటే బ్రిటిష్ వాళ్ళు రాకముందు మనకు అభివృద్ధి విధానం ఒకటి ఉందండి. దాన్ని చాలా చక్కగా చెప్పారు కూడా. అడవులన్నీ కూడా తృణ కాష్ట జల సమృద్ధి అన్నారు. తృణం అంటే గడ్డి, ఫ్యూయల్, ఫాడర్ అండ్ వాటర్ అన్నమాట. అడవులన్నీ కూడా క్యాచ్మెంట్ అది. అది అది కొండ ప్రాంతం కదా! అక్కడి నుంచే ఊటలన్నీ వస్తాయి. సంవత్సరం పొడుగుతా ఊటలు వస్తాయి. అడవి నుంచి అవి రావాలి. అవి నిరంతరంగా మనకు వస్తూ ఉండాలి. వాటికి ఏ రకంగా కూడా అడ్డు తగలకూడదు మనం. చట్టంలో ఇదే ఉంది. అది తృణకాష్ట జల సమృద్ధి అన్నారు. మనం చాణక్యుడి దగ్గర నుంచి అర్థశాస్త్రంలో వాటిల్లో మన వాళ్ళు చెప్పారు. సో ఇది అండి, ఈ స్పిరిట్ ఇది. ఇది బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఏమైందంటే, బ్రిటిష్ వాళ్ళు వచ్చాక రెండు పనులు చేశారండి వాళ్ళు. వాళ్ళు కొత్త లెక్కలు మొదలుపెట్టారు. మన వాళ్ళు ఏంటంటే సంప్రదాయంగా ఆ ఊరు ఇక్కడి దాకా నాది, ఆ ఊరు ఆ కొండ దాకా మా ఊరు, ఆ కొండ తర్వాత మీ ఊరు, ఈ వాగు తర్వాత మా ఊరు, తూర్పున ఇది, పడమర ఇది అని మనకేవో సంప్రదాయ సరిహద్దులు ఉండేవి. ఆ పెద్దలు కాస్త గ్రామ సభలు ఉండేవి, వాటిని ఏవో నిర్ణయించేవాళ్ళు. ఆ రకంగా జరిగేది. బ్రిటిష్ వాళ్ళు వచ్చాక వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఏ టైంలో వచ్చారంటే ఇండస్ట్రియలైజేషన్ పాశ్చాత్య దేశాల్లో బాగా ఉధృతంగా ఉన్నప్పుడు వాళ్ళు దేశాలు వెతుక్కుంటూ బయలుదేరారు. కొలంబస్, ఈ వాస్కోడగామా ఈ కథలన్నీ మనకున్నాయి కదా! వెతుక్కుంటూ వచ్చినప్పుడు వాళ్ళతో పాటు ఇహ ముందు వ్యాపారం కోసం వచ్చిన వాళ్ళు పరిపాలనలో కూడా వేలు పెట్టారు. వేలు పెట్టిన తర్వాత వాళ్ళు ఏం చేశారు? మనకు గుర్తులేంటి? ఏదో మీ పొలం ఎక్కడుందంటే మన తూర్పున మల్లయ్య, పడమర ఎల్లయ్య, ఆ మధ్యలో నేనున్నాను, ఫలానా కొండ దగ్గర నా పొలం ఉంది అని చెప్తాడు. వీడేమో సర్వే నెంబర్లను పెట్టాడు. ఆ తర్వాత ఫారెస్ట్‌కి కూడా బౌండరీస్ గీశాడు. రిజర్వ్ బౌండరీ అన్నాడు. ఇదంతా ఫారెస్ట్ అన్నాడు. రిజర్వ్ నోటిఫికేషన్ అన్నాడు. దాన్ని కొలవడానికి కంపాస్ అన్నాడు. ఆ తర్వాత నీటికి కూడా ఈ ఆయకట్టు కమాండ్ ఏరియా డెవలప్‌మెంట్ కూడా దానికేదో లోకలైజేషన్ అని దానికో గ్రేడియంటు, గ్రావిటేషన్ ఫ్లో దానికో లెక్కలు కూడా పెట్టారు. కానీ దీంట్లో తమాషా ఏంటంటే, ఈ లెక్కలేవి వాళ్ళు సార్వత్రిక విద్య అన్నారు గానీ, ఈ లెక్కలు వాటిల్లో పెట్టలేదండి. చదువులో పెట్టలేదు. అంటే ప్రజలు తెలివిగల వాళ్ళు ఇహ మనం వెల్టుడు లేకపోతే మన మిడిల్ క్లాసు మన కనెక్షన్స్‌తో బ్రోకర్‌లను పట్టుకొని, వాళ్ళని పట్టుకొని, వీళ్ళని పట్టుకొని మనం మన పనులు చేయించుకుంటాం. సర్వే నంబర్‌లు తెలియకపోయినా, సరిహద్దులు తెలియకపోయినా మన కథ నడిపించుకుంటాం. కానీ మార్జినలైజ్ అయిపోతున్నవాడు ఏంటంటే, వాడు ఈ లెక్కలు తెలియక, తన పేరుందో లేదో చూసుకోక, ఇదంతా తెలియక వాళ్ళు అన్యాయం అయిపోయినారు. చివరికి ఈ జ్ఞానం అంతా ఆ సర్వీస్‌లో చేరితేనే మీకు తెలుస్తుంది. ఓ మీరు కరణం ఉద్యోగమో, ఫారెస్ట్ గార్డ్ ఉద్యోగమో, లష్కరో చేస్తేనే ఆ లెక్కలు మీకు తెలుస్తాయి. సో, ఈ లెక్కలు తెలియకుండా చేయడం ఇదొక మోసం. ఈ మనం వనవాసి సారాంశం అంతా అదే. మళ్ళీ చివరకు మళ్ళీ దాని విషయంలోకి వద్దాం. సో, ఈ బ్రిటిష్ వాళ్ళు ఈ లెక్కలు ఏదో తాళం వేసి తిని గొళ్ళెం మరిచి తిని అన్నట్టు చేసి పారేశారండి. దాంతో ఏముంది, ఈ అధికారులను పట్టుకుని, ఈ కింది అధికారులు, పెద్ద అధికారులు వీళ్ళందరినీ పట్టుకుని మనమంతా వాళ్ళకి లంచాలు ఇచ్చి నెమ్మదిగా పట్టాలు సృష్టించుకొని ఇక్కడ కూడా ఒత్తిడి పెరిగింది. రెండోది, బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత అడవిలోకి రోడ్లు బాగా వేశారు. ఎందుకంటే పితూరులను అణచాలి. ట్రైబల్స్ అంతా తిరగబడుతూ వచ్చారు. ఈ లెక్కలు వాళ్ళకి అర్థం కాల. ఈ ఈ లెక్కలు అర్థమయ్యేసరికి వాళ్ళ పొలాలు కలుపుకుని, వీళ్ళ పొలాలు కలుపుకుని నానా గందరగోళం సృష్టిస్తుంటే వాళ్ళకి ఒళ్ళు మండి వాళ్ళకు తిరుగుబాటు ఒకటే తెలుసు. డెమోక్రటిక్‌గా ఫైట్ చేయడం అంటే ఇవన్నీ తెలియవు కదా! అందుకని వాళ్ళు కాస్త తిరగబడుతుంటే వాళ్ళని అణిచివేయడానికి సైన్యం పోవాలి. సైన్యం పోవాలంటే రోడ్లు కావాలి. ఈ రోడ్లేసిన తర్వాత ఇంకా రోడ్ల వెనకాల మనం తయారైనాం.